హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బీన్స్ ఫ్రైని ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బీన్స్ ఫ్రై చపాతీస్లో కానీ, రైస్లో కానీ, పుల్కాస్లో కానీ, పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ బీన్స్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. బీన్స్ ఫ్రై తయారీ కోసం నేను ఒక పావు కేజీ బీన్స్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం బీన్స్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి ప్యాన్లో. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులన్నింటినీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే 2 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ని మీడియంలో పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా వేయించేసుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయని కట్ చేసి సన్నగా తురిమి పెట్టుకొని వేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. బీన్స్ ఫ్రైని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పప్పులో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీస్, రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. మనం సింపుల్గానే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బీన్స్ ఫ్రైని చాలా బాగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి.
పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక పావు కేజీ బీన్స్ని తీసుకున్నానండి. ఇలా సన్నగా తురిమి వేసుకున్నాను. మీరు కూడా ఇలా సన్నగా తురిమి బీన్స్ని రౌండ్గా కట్ చేసి ఈ తాలింపులోకి వేసేసుకోవాలి. ఇలా సన్నగా తురిమి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని ఈ పోపు దినుసుల్లోకి వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. వాటర్ వేసి ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. బీన్స్లోనే వాటర్ ఉంటాయి, అవి ఆ వాటర్తోనే ఇవి మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాలు అలా ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు బీన్స్ ముక్కల్ని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బీన్స్ ముక్కలన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయాయండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనము కారము యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంనైనా వేసుకోవచ్చండి. 1 or 1.5 table spoon కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అన్నీ మసాలాలన్నీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బీన్స్ ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమును కానీ ఎండు కొబ్బరి తురుమును కానీ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి.
కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం అలా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. బీన్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. బీన్స్ ఫ్రైని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బీన్స్ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. ఈ బీన్స్ ఫ్రై చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, రోటీస్లో కానీ, రసంలో కానీ, చారులో కానీ, సాంబార్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా బీన్స్ ఫ్రైని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.